హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి రెస్టారెంట్ స్టైల్లో. నేను చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి బౌల్ తీసుకొని చికెన్ యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి ఇందులో. నెక్స్ట్ ఒక two spoons red chilli powder add చేశానండి. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసానండి నేను. అన్నిటిని మ్యారినేట్ చేసుకొని చికెన్ని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. బాగా టెండర్గా అవుతుంది, ముక్కకి ఉప్పు కారం బాగా పడతాయి మసాలా. నెక్స్ట్ నేను గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇందులోకి నాలుగు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, మూడు యాలకులు, బిర్యానీ ఆకు, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక పావు స్పూను అన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో పది జీడిపప్పు యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో గసగసాలు ఒక టూ స్పూన్స్ యాడ్ చేశానండి నేను గ్రేవీ కోసమని. నెక్స్ట్ ఇందులో ఒక టూ స్పూన్స్ నువ్వులు కూడా యాడ్ చేశానండి. అన్నిటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను చికెన్ యాడ్ చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ని బాగా కలుపుకోవాలండి ఆనియన్స్తో పాటు. చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిందాక ఫ్రై చేసుకోవాలండి మొత్తం. నేను ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నానండి మూత పెట్టి చికెన్ని. నెక్స్ట్ ఇందాక మనం వేయించుకున్న మసాలాని పేస్ట్ చేసుకుందామండి. నేను పౌడర్లో అయినా చేసుకోవచ్చు అండి, పేస్ట్లో అయినా చేసుకోవచ్చు. నేను దాన్ని పేస్ట్లా చేసుకుంటున్నానండి. చల్లార్చుకున్నాక వాటర్ యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి ఫైన్గా. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి బాగా ఫైన్గా. బాగా ఫైన్గా ఉంటే బాగుంటుందండి గ్రేవీ. నెక్స్ట్ చికెన్ని మూత తీసి కలుపుకుంటున్నానండి. చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ అండి అంతే. హై ఫ్లేమ్లోనే ఉంచాను నేను. చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయినాక ఆయిల్ బయటకు వచ్చినాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా గ్రేవీని యాడ్ చేసుకోవాలండి. మసాలా గ్రేవీలో వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నుండి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి రెసిపీ అంతా మనం. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి నేను. మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకున్నానండి నేను. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతాయి కాబట్టి. నెక్స్ట్ నేను మిక్సీ జార్లోనే మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఒక థర్టీ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మళ్ళీ ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి మధ్య మధ్యలో కలుపుకుంటూ.
ఇప్పుడు మనం స్పైస్ లెవెల్స్ చెక్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ వేసి ఉన్నాం కదా, మనం చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. నేను మీడియం స్పైస్తో చేస్తున్నాను. మళ్ళీ నేను ఒక రెడ్ చిల్లీ పౌడర్ ఒక వన్ స్పూను, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొత్తిమీర యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక. మళ్ళీ restaurant style chicken gravy curry ready అండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. బిర్యానీలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. రోటీ, పరాటా, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. నేను మీడియం స్పైస్తో చేశాను పిల్లల కోసమని. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching us అండి. Please follow AMOGHAM by Aparna, like, share, subscribe. Thank you అండి.